సో ఇప్పుడు మీరు కొన్ని ఇతర దేశాలతో మనకి దౌత్య సంబంధాల గురించి మాట్లాడారు. అలాంటి దౌత్య సంబంధాల్లో one of the most important వచ్చేసి maldives.
ఎస్,
నిజం చెప్పాలంటే స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అని చైనా ఒక స్కెచ్ చేస్తుంది.
అవును
ఈ చుట్టుపక్కల ఉన్న ఐలాండ్స్ని, కంట్రీస్ని అన్నిటిని డెత్ ట్రాప్లో పడేసి వాళ్ళని కంట్రోల్లో తీసుకొని తద్వారా ఏ ఏ ఓషన్ రూట్స్లో ఇండియాని కాంకర్ చేద్దామని. ఇక్కడ చూసుకుంటే maldives లో రీసెంట్గా రెజీమ్ అనేది చేంజ్ అయింది.
అవును యాక్చువల్గా అవును యాక్చువల్లీ మనం గమనించినట్టయితే రీసెంట్గా మాల్దీవుల్లో గవర్నమెంట్ చేంజ్ అయింది.
తర్వాత చాలా దారుణాలు జరిగినాయి. అవును
MohamedMuizzu వచ్చిన తర్వాత ఆయన ఎన్నికల్లో గెలవడానికి కూడా కారణం ఏంటంటే ఇండియా అవుట్ ఆ నినాదం ఎత్తుకున్నాడు.
అవును.
వాళ్ళు ఏంటంటే భారత్కి వ్యతిరేకంగా మాట్లాడడము, చైనాకు తొత్తులు వీళ్ళంతా.
ఒక శ్రీధర్ గారు, ఇంకొక విషయం మీరు కనుక చూసుకుంటే శ్రీలంక రెజీమ్ చేంజ్ అయినప్పుడు ఎప్పుడైతే రాజపక్స వచ్చాడో అతను కూడా సేమ్ ఇదే యాంటీ ఇండియా పాలసీ తోటి గవర్నమెంట్లోకి వచ్చాడు.
అవునవును
ఇప్పుడు లక్షద్వీప్ కూడా అదే జరిగింది.
యాక్చువల్లీ మనము అంటే మీరు ఈ ఆపరేషన్స్ గురించి మాట్లాడుతున్నాం కదా, నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో operation sisters అని జరిగింది.
Okay ఓకే
ఆపరేషన్ సిస్టర్స్ ఏంటంటే maldives లో ఉన్న ఒక బిజినెస్ మ్యాను అప్పుడున్న ఒక ప్రెసిడెంట్తోని గొడవ పడి అక్కడ గవర్నమెంట్ కూల్చడానికి ఎవరు సహకారం తీసుకున్నాడు అంటే ఎల్టీటీ సహకారం తీసుకున్నాడు.
ఓకే ఓకే I mean శ్రీలంకలో ఉన్న
maldives లో ఉన్న మీరు ఇప్పుడు చూసినట్టయితే maldives లో కూడా ఎక్కువ హోటల్ వర్కర్స్ శ్రీలంకన్స్ ఉంటారు.
అవును అవును
కాబట్టి ఏంటంటే అప్పుడు ఎల్టీటీ ప్రాబ్లం ఎక్కువ శ్రీలంకలో.
ఓకే
అప్పుడు మాల్దీవుల్లో శ్రీలంక చెందిన ఎల్టీటీఈ మరియు అక్కడ లోకల్ వేర్పాటువాదులు ఉంటారు కదా maldives లో, వాళ్ళ సహకారం తీసుకుంటే ఆనాటి మన ప్రధాని రాజీవ్ గాంధీ ఆపరేషన్ సిస్టర్స్ ద్వారా అక్కడ సైనిక చర్యకు పాల్పడి మాల్దీవులను కాపాడినాడు.
అవునవును. ఓకే.
అది నిజంగా మన భారతదేశానికి గర్వకారణము. నిజంగా వాళ్ళు ఈరోజు maldives ఉన్నదంటే దానికి కారణం మన ప్రభుత్వం.
అయితే ఇంటర్నెట్లో ట్రెండ్ అవుతుంది ఇంకో విషయం ఏంటంటే, ఇంతకుముందు రాముల వారు భారతావనికి వచ్చేటప్పుడు శ్రీలంకలో యుద్ధం జరగకముందు హనుమంతుల వారు లంకా దహనం అనేది చేశారు, ఒక ఐలాండ్ని తగలబెడతాం జరిగింది.
అవును అవును
ఇప్పుడు మళ్ళీ రేపు ఇరవై రెండో తారీఖు మళ్ళీ రాములల్లా తన గుళ్ళో ఆయన మళ్ళీ రాబోతున్నారు. ఇప్పుడు ఇంకో ఐలాండ్ ఎకానమీ అనేది తగలబెడతాం జరిగింది.
అవును
ఈ ఎందుకు సార్ ఇంత విద్వేషపూరితమైన వాతావరణం ఎందుకు నెలకొల్పుతున్నారు?
నెలకొల్పడం అంటే ఇప్పుడు ఆయన అధికారంలో MohamedMuizzu అధికారంలోకి వచ్చిందే భారత వ్యతిరేక నినాద వల్ల నినాద వల్ల దానికి ఎన్నుకుండేది ప్రోత్సహించేది చైనా.
అవును అవును అవును
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు ఇప్పుడు చూడండి, ఒక దేశ ప్రధాని పైన ఒక మాల్దీవియన్ ఎంపీ మరియు ముగ్గురు మినిస్టర్లు జాత్యహంకార వ్యాఖ్యలు చేయడము, ప్లస్ ఇజ్రాయిల్ పప్పెట్ అని తోలు బొమ్మలతోని ట్వీట్ చేయడము, అది నిజంగా చాలా హేయమైన చర్య.
అవును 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 అవును
అలా చేస్తే ఇప్పుడు ఈరోజు ఎవరికి నష్టము? ఒక పదివేల హోటల్ బుకింగ్స్, ఐదు వేల ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. అసలు మాల్దీవులు బతికేదే టూరిజం పైన, వాళ్ళకి ఇంకొక ఆధారం లేదు.
అవును
అంటే మనకు మాల్దీవులకు మన సహాయం ఈరోజు కాదండి, నేను నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో చెప్పినప్పుడు రాజీవ్ గాంధీ తర్వాత కూడా ఎన్నో చేసినాము. రీసెంట్గా మనం వాళ్ళకు ఫైబర్ నెట్, వాళ్ళకి అసలు ఫైబర్ నెట్ ఇంటర్నెట్ టెక్నాలజీస్ లేవు.
ఓకే.
మన భారతదేశం ఆ ఫైబర్ నెట్ తర్వాత ఇంటర్నెట్, హై స్పీడ్ ఇంటర్నెట్ కల్పించింది అక్కడ
ఓకే, ఇండియా కల్పించింది.
ఇండియా కల్పించింది. ఇండియా కల్పించిన తర్వాత కరోనా క్రైసిస్లో కూడా వాళ్ళకు వ్యాక్సిన్ లేదు, వ్యాక్సిన్ లేదు, అసలు తెలియదు.
అవును, వ్యాక్సిన్, మెడిసిన్స్ అన్నీ.
ఎందుకంటే గట్టిగా ఆరు లక్షల జనాభా పైమించి ఉండరు. ప్రతి ఏటా కూడా మన భారతదేశం నుంచి రెండు లక్షల పై మంది డెస్టినేషన్ వెడ్డింగ్ అని ఆ వెడ్డింగ్ అని వెళ్తూ ఉంటారు.
మా బాలీవుడ్ వాళ్ళు అయితే ఇంకా
బాలీవుడ్ వాళ్ళు యాక్చువల్గా చాలామంది కూడా వాళ్ళకు ఇన్ఫ్లుయెన్సర్గా పనిచేసినారు. తప్పితే మనకు వాళ్ళకు మంచి రిలేషన్స్ ఉండడంతోనే పాత ఇంతకు ముందున్న పిఎం ఎవరు పట్టించుకోలేదు.
ఇంతకు ముందు ఉన్న పిఎం. ఓకే,
కానీ ఈరోజు వాళ్ళు అట్లాంటి జాత్యహంకార వ్యాఖ్యలు చేయడం వల్ల నిజంగా ఇప్పుడు అందరు కూడా నేను చూస్తే సల్మాన్ ఖాన్ కానీ, లేకుంటే శ్రద్ధా కపూర్ కానీ, జాన్ అబ్రహం కానీ వీళ్ళందరూ కూడా మన దేశానికి అండగా నిలిచారు.
అక్షయ్ కుమారు
నిజంగా చెప్పాలంటే మన లక్షద్వీప్ వంద రెట్లు మేలు.
అంతే కదా,
ఎందుకంటే మనకు మోడీ ఉత్తరాఖండ్ సమ్మిట్లో ఒక మాట చెప్పాడు, మేక్ ఇన్ ఇండియా లాగా wed in India, మీరు భారతదేశ జీడిపికి తోడ్పడండి.
wed in India. అవును,
ఇంకొకటి ఏంటంటే మీరు లోకల్ స్థానిక
ఇది శ్రీధర్ గారు, ఇది వెడ్ ఇన్ ఇండియా.